తెలుగు రాష్ట్రాల్లోని బస్సులన్నీ ఏసీ ఏసీవి అయిపోవాలన్నమాట. భవిష్యత్తులో బస్సులన్నీ ఏసీవి అవ్వాలని మనం అందరూ కృషి చేయాలి. Idf దీనికే కృషి చేస్తారు. వేసవిలో మరిన్ని ఏసీ బస్సులు కూడా ప్రస్తుతానికి వస్తున్నాయి. ఇప్పుడు మన హైదరాబాద్ చూసుకుంటే హైదరాబాద్లో మొత్తం ఇరవై ఎనిమిది డిపోలు ఉన్నాయి. ఇందులో మొత్తం బస్సులు రెండు వేల ఎనిమిది వందలు ఉన్నాయి. కానీ మనకి ఎనిమిది వేల బస్సులు దాకా కావాలి. ఎలక్ట్రిక్ బస్సులు డెబ్బై నాలుగు, మెట్రో ఎక్స్ప్రెస్ ఎనభై, మెట్రో లగ్జరీ ఏసీ తొంభై, ఆర్టీసీ మొత్తంగా ఒక వెయ్యి వంద రూట్లో తిరుగుతుంది. మొత్తం ప్రయాణికులు ఇరవై లక్షల మంది ఉన్నారు. మనం ఇప్పుడు చూస్తే ఒకసారి మహాలక్ష్మి పథకంతో నగర నగరంలోని పురుషుల ప్రయాణికుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ప్రస్తుతం రోజు సుమారు ఇరవై లక్షల మంది సిటీ బస్సులు రాక రాకలు హైదరాబాద్లో ప్రయాణిస్తున్న వీరిలో పద్నాలుగు లక్షల మంది మహిళలే ఉన్నట్లు అంచనా అన్నమాట. దీంతో ఆర్టీసీ టికెట్లపై నగదు రూపంలో ఆదాయం లభించడం తగ్గింది. మహిళ మహిళలకు ఇచ్చే జీరో టికెట్లపై ప్రభుత్వం విడుదల చేసే నిబంధనలు మాత్రమే ఆర్టీకి ఆర్టీసీ ఖాతాలో చేరుతున్నాయి. కానీ నగదు కొరత కారణంగా రోజువారీ కార్యకలాపాలు నిర్వహణ ఇబ్బందిగా మారింది. ఈ క్రమంలో ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులకు సమానంగా metro deluxe, metro A C luxury బస్సులు ప్రవేశపెట్టాలని, దీంతో పురుష ప్రయాణికుల సంఖ్యను పెంచాలని ఆర్టీసీ భావిస్తుందన్నమాట. అందుకనే మన ఏసీ బస్సు పెంచాలని అనుకుంటున్నాం. గ్రేటర్లో ప్రస్తుతం రెండు వందల ఎనభై ఆరు ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి. ఇందులో వందకు పైగా ఎలక్ట్రిక్ బస్సులు ఏసీవి ఉన్నాయన్నమాట. ప్రస్తుతం హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు నగరంలో వివిధ ప్రాంతాలకు తొంభై ఏసీ లగ్జరీ మెట్రోలు ప్రయాణిస్తున్నాయి. సికింద్రాబాద్, కోకపట్టి, బేగం బేగంపేట, జేబీఎస్ తదితర ప్రాంతాల నుంచి ప్రయాణికులను ఎయిర్పోర్టుకు రాకపోకలు సాగించేందుకు వీలుగా ఈ బస్సులు తిరుగుతున్నాయి అన్నమాట. హైటెక్ సిటీ, IT కారిడార్తో పాటు వివిధ ప్రాంతాల మధ్య నడుస్తున్న ఏసీ బస్సులకు ప్రయాణికులు మంచి నుంచి మంచి ఆదరణ కూడా లభిస్తుంది. దీంతో వేసవిలో మరిన్ని ప్రాంతాలకు ఏసీ బస్సును విస్తరించాలని ప్రభుత్వం అనుకుంటుంది. మరోవైపు ప్రస్తుతం ఉన్న ఎలక్ట్రిక్ బస్సులతో పాటు మరికొన్నింటిని అద్దె ప్రాతిపదికన తీసుకుని నడిపేందుకు కూడా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇప్పటికే తిరుగుతున్న బస్సులు రెండు వందల యాభై నాలుగు ఉన్నాయన్నమాట వివిధ మార్గాల్లో ఎలక్ట్రిక్ బస్సులు. హయత్ నగర్ టూ డిపోలో కొత్తగా నలభై ఐదు ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టారు. త్వరలో రెండు వందల ఎనభై ఆరు బస్సులు ప్రవేశపెట్టాలనుకుంటున్నారు. దీంతో ఎలక్ట్రిక్ బస్సుల సంఖ్య ఐదు వందల ముప్పై చేరుతుందన్నమాట. దశల వారీగా గ్రేటర్ పరిధిలోని ఇరవై ఎనిమిది డిపోల్లో డీజిల్ బస్సుల స్థానంలో దశల వారీగా ఎలక్ట్రిక్ బస్సులు, ఎలక్ట్రిక్ అద్దె బస్సులు తేవాలని, కాలుష్య పర్యావరణ హితంగా ప్రజా రవాణా పెంచాలని, దీంతోపాటు కూల్ జర్నీ కూడా అందుబాటులో తేవాలని ప్రభుత్వం అనుకుంటుంది. ఈ విధంగా ఇప్పుడు ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సు అద్దె బస్సుల నిర్వహణలో ఆర్టీసీకి ఎలాంటి సంబంధం ఉందన్నమాట. ఇది ఈ ఎలక్ట్రిక్ బస్సులు అద్దె బస్సులకి నిర్వహణకి ఆర్టీసీకి ఎటువంటి సంబంధం ఉండదు. వాటికి డిపోలో ఛార్జింగ్, మౌలిక సదుపాయాలు కల్పించడం వరకు ఆర్టీసీ పరిమితం అవుతుంది. కిలోమీటర్కి యాభై ఏడు రూపాయలు చొప్పున ఎలక్ట్రిక్ ఏసీ, నాన్ ఏసీ బస్సులపై ఆర్టీసీకి వచ్చే ఆదాయంలో కిలోమీటర్కు యాభై ఐదు రూపాయలు చొప్పున ప్రైవేట్ సంస్థకు చెల్లిస్తారు. ఎలక్ట్రిక్ బస్సుల కోసం రాష్ట్రాలు కేంద్రం అందజేసే ఆర్థిక ప్రోత్సాహాల్లో భాగంగా ఒక్కో బస్సుకు ముప్పై ఐదు లక్షల సబ్సిడీ లభిస్తుంది.
అందుకనే ఈ మేరకు గ్రే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్ట్రిక్ బస్సులను విస్తరించి వచ్చే మూడేళ్ళలో నగరంలోని సుమారు రెండు వేల ఎనిమిది వందల ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టాలని, వీటిలో కనీసం నలభై శాతం ఎలక్ట్రిక్ బస్సులు, ఏసీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు, ఏసీ బస్సులు ఉండేటట్లు చూడాలని ప్రభుత్వం అనుకుంటున్నట్టు. ప్రస్తుతం నగరంలో డీజిల్ బస్సులను డీ జిల్లాలు తరలించాలని, హైదరాబాద్లో మొత్తం ఎలక్ట్రిక్ బస్సులే ఉండాలని, అందు అందులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఏసీ బస్సులు ఉంచాలని ప్రభుత్వం అనుకుంటుంది. కానీ Idf ఏమనుకుంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఏసీ బస్సులు హైదరాబాద్ సిటీలో నడపాలని, అలాగే జిల్లా కేంద్రాల మధ్య కూడా ఏసీ బస్సులు నడపాలని, ఇప్పుడు డీజిల్ బస్సులని వేరే అవసరాలకు వాడుకునేటట్లు మనం భవిష్యత్తులోని ప్రణాళిక రచించవలసి, అలాగే భవిష్యత్తులోని రెండు వేల ముప్పై ఐదు తర్వాత డీజిల్ బస్సులు దేశంలోని మన తెలుగు రాష్ట్రాల్లో లేకుండా చేయాలని, అన్ని ఎలక్ట్రిక్ బస్సులే వచ్చేటట్లు చూడాలని Idf కృషి చేస్తారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.